Chennai Super Kings star player Mustafizur Rahman కళ్ళు చెదిరే క్యాచ్తో ఔరా అనిపించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో ముస్తాఫిజుర్ రెహమాన్ బౌండరీ లైన్ వద్ద సూపర్ ఫీల్డింగ్తో ఆకట్టుకున్నాడు. ముస్తాఫిజుర్ రెహమాన్ సెన్సేషనల్ క్యాచ్తో సూర్యకుమార్ యాదవ్ డకౌట్గా వెనుదిరిగాడు. సిక్సర్గా వెళ్లాల్సిన బంతిని ముస్తాఫిజుర్ రెహమాన్ తెలివిగా అందుకొని వికెట్గా మార్చాడు. పతిరానా వేసిన ఎనిమిదవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడో బంతిని పతిరానా అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ దిశగా షార్ట్ లెగ్లో వేయగా సూర్యకుమార్ యాదవ్ అప్పర్ కట్ షాట్తో థర్డ్ మ్యాన్ ఫీల్డ్ వైపు ఆడాడు. ఆ దశలో ఫీల్డింగ్ చేస్తున్న ముస్తాఫిజుర్ రెహమాన్ కాస్త ఎడమ వైపు జరిగి బౌండరీ లైన్ పై బంతిని అద్భుతంగా అందుకున్నాడు. అతను సమయస్ఫూర్తితో బంతిని గాల్లోకి విసిరేసి తిరిగి అందుకున్నాడు. దాంతో సూర్యకుమార్ యాదవ్ నిరాశగా పెవిలియన్కి చేరాడు. ప్రస్తుతం ఈ క్యాచ్కి సంబంధించిన వీడియో నెట్టింటా వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.